నమస్కారం, నేటి సూర్య న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విశాఖ పర్యటనలో ప్రధాని మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. విశాఖ రైల్వే జోన్ కి శంకుస్థాపన చేశారు. అంతేకాకుండా విశాఖ నుంచి వర్చువల్ గా అనేక అభివృద్ధి పనుల్ని ప్రారంభించారు. దాదాపు రెండు లక్షల అభివృద్ధి పనుల్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. పారిశ్రామిక హబ్, గ్రీన్ హైడ్రోజన్ హబ్ కి శంకుస్థాపన చేశారు. దాదాపు విశాఖలో మూడు గంటల పాటు ప్రధాని మోడీ పర్యటన కొనసాగింది. అనంతరం విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఒడిశాలోని భువనేశ్వర్కి మోడీ వెళ్లారు. అంతకుముందు ప్రధానికి ఎయిర్పోర్టులో గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వాగతం పలికారు. సీఎం చంద్రబాబు భద్రతని ప్రభుత్వం మరింత కట్టుదిట్టం చేశారు. విదేశాల్లో శిక్షణ పొందిన కమాండర్లతో భద్రతను పెంచారు. ఇప్పటికే చంద్రబాబుకి ఎన్ఎస్జీ, ఎస్ఎస్జీ స్థానిక బలగాలతో భద్రత ఉంది. చంద్రబాబుకి మావోయిస్టుల నుంచి ముప్పు ఉన్న నేపథ్యంలో ఆయన భద్రతను కట్టుదిట్టం చేశారు. చంద్రబాబు భద్రతలో మూడు వలయాలు ఉంటాయి. తొలి వలయంలో ఎన్ఎస్జీ, రెండో వలయంలో ఎస్ఎస్జీ, మూడో వలయంలో దూరంగా ఆరుగురు కౌంటర్ యాక్షన్ కమాండోలు ఉంటారు. ఏదైనా జరిగితే ఎన్ఎస్జీ, ఎస్ఎస్జీ బృందాలు చంద్రబాబును వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు. కౌంటర్ యాక్షన్ టీం మాత్రం దాడికి వచ్చిన వారిని వదలకుండా వారిని తుదముట్టిస్తోంది. ఈ మేరకు వారికి శిక్షణ ఇచ్చారు. విదేశాలతో పాటు దేశంలో వివిధ అత్యుత్తమ శిక్షణ ఇచ్చే కేంద్రాలలో వీరికి శిక్షణ ఇప్పించారు. నిన్నటి నుంచి వీరు అధికారికంగా చంద్రబాబు భద్రతా వలయంలో చేరారు. చంద్రబాబు, మీరు మోడీ కోసం ఎదురు చూస్తుంటే ఆయన ఇచ్చిన వాగ్దానాల కోసం రాష్ట్రం ఎదురు చూస్తుంది అని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. విభజన హామీలపై చేసిన మోసాలపై నిలదీసేందుకు ప్రజానీకం ఎదురు చూస్తుందని వైఎస్ షర్మిల అన్నారు. మీ మాటలు కోటలు దాటే తప్పితే చేతలకు దక్కలేదు. పదేళ్లు దాటినా పోలవరం నుంచి చుక్కనీరు పారలేదు. కడప స్టీల్ కట్టలేదు. విశాఖ ఉక్కును రక్షించలేదు. విశాఖకు వస్తున్న ప్రధాని మోదీని, ముఖ్యమంత్రి చంద్రబాబుని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. విశాఖ వేదికగా ప్రధానితో ప్రత్యేక హోదా ప్రకటన చేయించండి, విభజన హామీలపై క్లారిటీ ఇప్పించండి, విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ లేదని మోడీతో పలికించండి అని వైఎస్ షర్మిలారెడ్డి ఘాటు విమర్శలు చేశారు. ఇంటర్ పరీక్షల నిర్వహణలో ఏపీ ప్రభుత్వం సంస్కరణల్ని తీసుకువచ్చింది. వచ్చే ఏడాది నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఉండవని వెల్లడించింది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఇంటర్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్ల తెలిపారు. జాతీయ కరికులం చట్టాన్ని అనుసరించి సంస్కరణలు చేపట్టినట్లు వెల్లడించారు. రానున్న విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎన్సీఈఆర్టీ పుస్తకాలను పెడుతున్నామని, దీనివలన నీట్, జేఈఈ వంటి జాతీయ పోటీ పరీక్షలకి సులభతరం అవుతుందని చెప్పారు. సిబిఎస్ఈ విధానంతో ముందుకు సాగుతామని అన్నారు. సంస్కరణలపై ఈ నెల ఇరవై ఆరులోగా సలహాలు, సూచనలు పంపవచ్చని తెలిపారు.
సిఐఈ సిలబస్ని కొంచెం మాడిఫై చేసుకొని, ఆ డేటా అప్డేట్ చేసుకొని, ఎన్సీఈఆర్టీ బుక్లో ఉన్న చాప్టర్స్ యాడ్ మాడిఫై చేసుకొని న్యూ బుక్ దానికి డిజైన్ చేయడం జరిగింది for intermediate first year. Second year బుక్స్లో for academic year twenty five twenty six there is no reform proposed.
For languages మనకి Telugu, Hindi, Sanskrit, Urdu, English. First year ఇంటర్మీడియట్కి completely new text books, because చాలా సర్కమ్స్టాన్సెస్, సిచ్యువేషన్ హ్యాస్ చేంజ్డ్. దాంతోపాటు లాంగ్వేజెస్ ద్వారా స్టూడెంట్స్కి ethical values, gender equality, critical thinking, motivational అంతా దాని ద్వారా జరగాలి కాబట్టి దానికి తగ్గట్టుగా కొన్ని ప్రోజ్, పోయిటరీ, నాన్ డీటెయిల్ అంతా మార్చుకొని పెట్టడం జరిగింది ఫర్ ఫస్ట్ ఇయర్ బుక్స్. ఈ first year text book syllabus ఈసారి ఫస్ట్ ఇయర్కి ఇంప్లిమెంట్ చేస్తూ next academic year we'll go for second year. So this revise syllabus అంతా బిఐఈ పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీని మీద we are inviting opinion from public. అంటే దీనికి ఇంకా ఏమైనా if you have missed out something లేదా ఏమైనా మోడిఫికేషన్స్ అవసరం ఉంటే we have invited opinion from public. ఈ సిలబస్ డిజైన్ చేసినప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీ ప్రతి సబ్జెక్ట్కి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో university professors, degree professors, <clears throat> junior lecturers అందరూ భాగస్వామ్యంతో ఈ subject syllabus for these fourteen subjects design చేయడం జరిగింది. Going to the second topic, new subject combinations. So as of now బీఐఈలో science subjects చూస్తే M P C plus two languages, BiPC plus two languages, కామర్స్లో కూడా అంటే సైన్స్లో సిక్స్ సబ్జెక్ట్ కాంబినేషన్స్ ఉన్నాయి, కామర్స్లో C E C plus two languages, H E C two languages అలా కాంబినేషన్స్ ఉన్నాయి. సో కొన్ని యూనివర్సిటీస్, కాలేజెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, టూ లాంగ్వేజెస్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, four main subject plus one language ఉండాలి అన్నారు. సో దానివల్ల బిఐఈ స్టూడెంట్కి సమ్ డిసడ్వాంటేజ్ ఉంది as compare to other state boards. దాంతోపాటు even M BiPC there is lot of demand. చాలామంది ఎంబైపీసీ అడుగుతున్నారు, అంటే అది తీసుకుంటే we can appear for both NEET and J E E. ఎక్కడ స్టూడెంట్కి ఇంక్లినేషన్ ఉంటే అక్కడ వెళ్తారు.
అస్సాంలోని డిమా హసావోలో బొగ్గు గని నుంచి ఓ మృతదేహాన్ని వెలికితీశారు. రెండు రోజుల క్రితం ఆ గనిలోకి నీరు ప్రవేశించింది. దీంతో దాంట్లో సుమారు పదిహేను మంది కార్మికులు చిక్కుకున్నట్లు కంపెనీ వెల్లడించింది. నీటితో నిండిన గనిలోకి ఇరవై ఒక్క పారా డ్రైవర్లు గాలింపు కోసం వెళ్లారు. గని దిగువ భాగం నుంచి ఓ మృతదేహాన్ని తీసుకువచ్చారు. నేవీ, ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ దళాలు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నాయి. విశాఖపట్నానికి చెందిన డ్రైవర్లు అక్కడకు చేరుకున్నారు. ఆపరేషన్ కి ముందు రెక్కి నిర్వహించి ఆ తర్వాత క్వారీలోకి ఎంటర్ అయ్యారు. గని నుంచి నీటిని తవ్వేందుకు ఎన్డీఆర్ఎఫ్ డీవాటర్ పంపులను తీసుకువస్తుంది.
जी, ये अभी एक अभी डाइव किया गया था, कल भी डाइव किया था, कई बार डाइव किया गया कल, लेकिन कल कुछ नहीं मिल पाया था। तो आज फिर हमने मॉर्निंग में एक डाइव किया है। ये जॉइंट ऑपरेशन था और इसमें इसमें आर्मी के डाइवर्स भी हमारे साथ थे और इसमें एक बॉडी रिसीव हुई है।
उसको अभी ऊपर लाया गया है।
आ, अभी भी पानी बहुत ज़्यादा, मतलब कि सौ फुट से करीब पानी है और जो टास्क है वो भी बहुत बड़ा चैलेंज है। तो कैसे आप लोगों के डाइवर्स और इंडियन आर्मी हो या नेवी के डाइवर्स कैसे इसको मतलब
डाइवर डाइविंग अपने आप में बहुत चैलेंजिंग ऑपरेशन होता है, इसलिए जब भी कभी डाइवर्स का सिलेक्शन किया जाता है बहुत केयरफुली किया जाता है। जो भी आदमी डाइवर बनता है, नंबर वन उसको उसकी फिजिकल फिटनेस बिल्कुल हाई स्केल की होनी चाहिए। बहुत ज़्यादा ध्यान दिया जाता है कि उसकी फिटनेस, फिजिकल फिटनेस बहुत अच्छी हो, उसकी उसको स्विमिंग बहुत अच्छी आती हो और उसके बावजूद उसको कई तरह के इंस्टीट्यूशन में बेसिक फिर एडवांस ट्रेनिंग्स करनी होती है और कई ट्रेनिंग के बाद और कई प्रैक्टिस डाइव के बाद वो एक एक्सपर्ट डाइवर बनता है। तो ऐसे लोग हैं जो कि इस तरह के एनवायरनमेंट में कि, किसी भी दूसरे पानी में डाइव करना एक अलग, हर इस तरह की डाइविंग एक टोटल डिफरेंट एक्सपीरियंस है, जिसमें कि बहुत ही कन्फाइंड स्पेस है, बहुत ही अंधेरा अंदर होता है, कुछ दिखाई नहीं देता, फिर हमें पता नहीं होता कि इसके नीचे क्या क्या है, क्योंकि जब इस तरह का कुछ कुआं है उसके नीचे कई कुछ हो सकता है, कुछ इक्विपमेंट हो सकते हैं, कुछ और मशीन्स हो सकती हैं, तो ये सब बहुत रिस्की हो जाता है, तो बहुत ध्यान से इस तरह के ऑपरेशन को करना पड़ता है।
सर, ये कंटिन्यू मतलब कि ये जॉइंट ऑपरेशन कंटिन्यू रहेगा, कब तक ये आ, संभावना है कि आप लोग क्या आशा रखते हैं कि पूरा का पूरा कंप्लीट हो जाए?
ये डिपेंड करता है कि नीचे सिचुएशन कैसी है, क्योंकि जैसे हमें बताया गया कि नीचे रैट होल्स हैं और अब इन अगर बाकी लोग कहाँ कहाँ पे हैं ये इस पर डिपेंड करता है। ये अब क्या इसके कहना रियली बहुत मुश्किल है कि इसमें कितना टाइम लग जाएगा।
ఉమ్మడి వరంగల్ జిల్లాలో పేరుగాంచిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సుమారు పదిహేడు లక్షల రూపాయల వ్యయంతో దాతల సహాయ సహకారాలతో నిర్మించిన శ్రీ ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి నూతన కమాన్ పున్నెల్ క్రాస్ వద్ద నిర్మించగా నేడు టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్ రావుతో కలిసి రిబ్బన్ కట్ చేసి కమాన్ని ప్రారంభించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా మండల గ్రామస్థాయి నాయకులు, ఆలయ ఈవో, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.